నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ నాయకుల పిచ్చ పరాకాష్ట ఏ స్థాయికి చేరిందంటే వాలంటీర్ల చేత కాళ్ళు కడిగించుకునే స్థాయికి అయితే వచ్చిందనమాట. ఈరోజు చూసుకున్నట్లయితే గుడివాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్న కొడాలి నాని కాళ్ళకి కొంతమంది వాలంటీర్లు అయితే పాలాభిషేకం చేశారట. మరి ఎందుకు చేశారో ఆయనకి తెలియాలి, చేసిన వాళ్ళకి తెలియాలి, సమాజంలో మాత్రం ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో గుడివాడ రోడ్లు అద్భుతంగా తయారైనా, లేదంటే కంకిపాడు నుంచి గుడివాడ వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో అది ఇంకా అద్భుతంగా తయారైందనే, ఎలాంటి ఎక్కడ గుంత లేదనే, ఎందుకు చేశారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అంటే వీళ్ళ రాజకీయాల కోసం వీళ్ళు చేసేటటువంటి హడావిడి చూస్తుంటే కనుక కొంచెం ఏహేభావం కలుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజున దేవుడికి పాలాభిషేకాలు చేయడం చూసాం, అదేవిధంగా పూజలు చేయడం చూసాం. కానీ మనుషులయ్యుండి ఈయన కాళ్ళకి ఏకంగా వాలంటీర్లు వచ్చి పాలాభిషేకాలు చేస్తున్నారంటే అసలు దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంది, ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈ సమాజానికి కొడాలని? ఓ పక్క ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, మాట్లాడే భాష కావచ్చు, ఏ స్థాయిలో ఉంటుందో మనం చూసాం. మరి నియోజకవర్గానికి అభివృద్ధి జరిగిందా, మరి ఏం జరిగిందో తెలియదు. కానీ మొత్తానికైతే కొంతమంది మహిళలు వచ్చేసి ఆయన కాళ్ళకైతే పాలాభిషేకాలు చేయడం అయితే జరిగింది, కాళ్ళు కడగడం అయితే జరిగింది. అసలు ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ వార్తనైతే వైరల్ చేసే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. మరి చూడాలి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఎలాంటి టర్న్ తీసుకుంటుందో, ముఖ్యంగా వైసీపీ వాళ్ళు దీనికి ఎలాంటి సంజాయిషీ ఇచ్చుకుంటారో చూడాలి.